ああ、みんな。<music> యేసు ప్రభు యొక్క వస్త్రములను ఒలుచుట యేసు క్రీస్తు వాహిమును ఆరాధించి నీకు స్తోత్రం చేయుచున్నాతకులు మట్టి తనముగా ప్రభు వస్త్రములను ఒలిచినప్పుడు వారి శరీరమునకు వస్త్రములు పరుచుకొని ఉన్నందున వస్త్రములతో పాటు మాంసము కూడా ఊడి వస్తున్న వలన వారు పడిన కఠోర వేదన ఫలితపించడము ధ్యాంచడము నా రక్షకుడివైన చేసువా ఈ సమయం అందు మీరు మీ శరీరం అందంతట పడిన బాధలు చూచి మీరు శరీర దుఃఖములను వెదకక ఎందుటకునో విరక్తత్వములకు విరుద్ధమైన పాపములను కట్టుకొనక ఇందుటకును నాకు సహాయం చేయండి మరియు ఈ ప్రపంచ వస్తువుల మీద నాకు గల ప్రేమనంతయు పెరిగివేసి మీ మీద మాత్రమే ప్రేమ నుంచుటప్పుడు నాకు అనుగ్రహం దయచేయండి ఆమె మహోత్సవంలో ఏక ప్రవేశం పరివకwidetilde తోనే జరుగుతుంది. దేవుని సదాచే తాకే పరిమావుని క్షేమయోనాడు శ్రీయోనమ భక్తితో నిండి ఉంది. మిక్కిలి ఆనందంతో సేమ సంపూర్ణంగా స్వామి <laughs>